Kukatpally నల్ల చెరువులో నిన్న హైడ్రా కూల్చివేతలపై స్థానిక ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు సీరియస్ అయ్యారు. హైడ్రా కూల్చివేతల పేరుతో హైడ్రామా చేస్తున్నారని ఫైర్ అయ్యారు. రాత్రి నోటీసులు ఇచ్చి ఉదయమే కూల్చివేస్తున్నారని చెప్పారు. శని ఆదివారాలు వస్తుంటే Hyderabad లో ప్రజలు భయంతో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. హైడ్రా కమిషనర్ వ్యాఖ్యలకు ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారన్న ఎమ్మెల్యే మాధవరం హైడ్రా విధి విధానాలు స్పష్టం చేయాలని డిమాండ్ చేశారు. నల్ల చెరువులో కూల్చివేతలు చేపట్టిన స్థలం పట్టాదారులకు చెందిందని తెలిపారు. కూల్చివేతల్లో నష్టపోయిన వారికి నష్టపరిహారం చెల్లించి వారిని ఆదుకోవాలని కోరారు. హైడ్రా కూల్చివేతలు చేశాక డెబ్రిస్ తీసివేయకుండా చెత్తను జమ చేస్తున్నారని మండిపడ్డారు.
న్యాయస్థానం గౌరవం లేదన్నప్పుడు ఎందుకు మీరు ఆలోచన చేసేది? అంటే న్యాయస్థానం అంత ఉందా? కోర్టు అనేది, న్యాయస్థానం అనేది అందరికీ చాలా గొప్ప న్యాయస్థానం, వాళ్ళను గౌరవించవలసిన అవసరం ఉంది. మీరు ఏమంటే కోర్టులో సబ్మిట్ చేసుకోవాలి. ఇష్టానుసారంగా వచ్చి భయభ్రాంతులు చేసి ప్రజలు ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇది మంచిది కాదు. ప్రజలు రెచ్చిపోయేదాకా చూస్తే మీ ఇష్టం, ప్రజలు రెచ్చిపోయారంటే మాత్రం మీ హైడ్రా ఉండదు, ఏది ఉండదు, ఎక్కడ మీ ఇష్టం. అది కంటెంప్ట్ ఉన్నా ఒకటి, నిన్న కంటెంప్ట్ ఉంది ఎంఆర్ఓ మీద, కలెక్టర్ మీద, చూసుకొని నేను పంపిస్తాను మీ కాపీ.
కంటెంప్ట్ కేసులో కూడా.
అటువంటి ఏదైతే మీరు చేసినటువంటి సంఘటనలు ఉన్నాయో బాధాకర విషయం. ఇక మేము ఏదైనా చేస్తాం, మా ఇష్టం వచ్చి చేస్తాం, Hyderabad లో మేము మాదే లెక్క అని మీరు అనుకుంటే ప్రజలు ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే రోజులు వస్తాయి. ఇప్పటివరకు ఒక ఏం చేస్తున్నారు మీరు, హైడ్రా ఏంటి అనే సిద్ధాంతాలు లేవు. మేము గరీబోలు జరుపుకోమంటారు, గరీబోలు కొడుతున్నారు. నిరుపేదలు జరుపుకోవాలి, నిరుపేదలు కొడుతున్నారు. ఒక మహబూబ్ నగర్ ఆమె నిన్న ఆమె ఏడ్చుకుంటూ కూర్చుంది, వరంగల్ ఆమె ఇక్కడ బాధపడకుండా కూర్చున్నాడు. నిరుపేదలు వాళ్ళు ఒక గంట, 2 గంటలు, 4 గంటలు టైం ఇస్తే మీ ముళ్ళేమవుతుండే. పట్టాదారులకు జవాబు, పట్టాదారులకు నష్టభాగం కట్టేయాలి. నిన్న ఏదైతే మీరు demolition చేసిరో ఆ నిరుపేదలు ఆదుకునే బాధ్యత ప్రభుత్వం ఉండాలి. అందుగురించి నేను నల్ల చెరువు విషయం చెప్తున్నాను. ఆ చెరువును డెవలప్ చేయాలని 17 నుంచి నేను తీసుకొస్తా ఉన్నాను. టీడీఆర్ ఏమని చెప్పి అధికారిక ఆదేశాలు అధికారిక అడిగాం. వాళ్ళు లోకల్ వాళ్ళు ఏమన్నా పట్టాదారులు ఏమో కోర్టుకు వెళ్ళడం, హైకోర్టుకు వెళ్ళడం, మాకు నష్టపరిహారాన్ని ఇచ్చేసి మీరు తీసుకొని వాళ్ళు చెప్పడం, దానికి కోర్టు అనుకూలంగా పట్టాదారులకు అనుకూలంగా వాళ్ళకి ఇవ్వడం. మరి ఇవన్నీ ఉన్నప్పుడు మీరు కబ్జాలు ఎట్లా అంటారు? మరి ఇవన్నీ తెచ్చే ఇవన్నీ నీకు ఏం తెలియకుండా, నీకు ఎస్టీ ఉందే తెలియదు, అందులో ఎస్టీ ఉందనేది మీ హైడ్రా కమిషన్ తెలియదు, ఇంతకుముందు కట్ట చేసామని చెప్పి తెలియదు మీకు. మీ ఆఫీసర్ల లోపాల వలన ఇక నువ్వు పైన గోపులో పెట్టేసుకొని ఎట్లుండే ఏంది ఉందని నీ ఆఫీసర్ని అడిగి ఎన్ని ఎకరాలు ఉంది స్పష్టంగా మీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని, మీ కలెక్టర్ని కూర్చోబెట్టి మీటింగ్ పెట్టి చెరువు టు చెరువు పెట్టి ప్రతిపక్ష నాయకులను పిలవండి, మీరు ఉండండి, చెర్లను అందరినీ కాపాడదాం, చెర్లను డెవలప్ చేద్దాం, కానీ ఏమి ఇబ్బంది జరగకుండా ప్రజలకు ఇబ్బంది జరగకుండా చేసే ప్రయత్నం చేయండి. సాటర్డే సండే ఒక హైడ్రా డ్రామాలాగా మీరు ప్లాన్ చేస్తున్నారు. మీరు హైడ్రా అన్నారు, హైడ్రామా నడుస్తుంది ఇది.